హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఈరోజు మాది మటన్ అండి. నేను మటన్ క్లీనింగ్ ఎట్లా చేసుకుంటున్నా చాలా వీడియోలలో చెప్పినా కదా. దొడ్డుప్పు వేసుకున్నా, క్లీన్ చేసుకుందాం. దీన్ని ఒక రెండు మూడు సార్లు, అయ్యో బాబోయ్, ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం కాలేదు. దీన్ని ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటా నేనైతే చేసుకుంటా. అన్నీ చూపిస్తే ల్యాగ్ అవుతుంది కాబట్టి చేసుకొని వచ్చేస్తా. సూపర్గా క్లీనింగ్ చేసుకున్నాం కదా. ఎప్పుడు మనం మటన్ ఎన్నో రకాలుగా వండుకుంటాం కదా, అందులో ఒక రకంగా నేను ఈరోజు చేసుకుంటున్నా. పసుపు, అల్లం వెల్లిపాయ, దీనికి సరిపడా ఉప్పు, మంచిగా కలిపి పెట్టేసుకుందాం ముక్కలకు. దీన్ని ఇట్లా పక్కకు పెట్టేసుకొని మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. మీరు ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తదుపరి ఘట్టం ఉల్లిగడ్డలు. మనకు కూరలకు ఎన్ని కావాలో అన్ని సరిపడా వేసుకొని ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, పుదీనా వేసుకొని దంచుకోవాలి. నేను ఇట్లా ఒక ఆమె ట్రై చేసిందంట మన సబ్స్క్రైబరు. మామూలుగా కోసేసుకున్న దానికంటే రోట్లో దంచేసినప్పుడు బాగా టేస్ట్ అనిపించిందంటండి ఆమెకు. ఇట్లా ఇది ఒక విధంగా కూడా చేయొచ్చు, సూపర్గా ఉంటుంది ఇట్లా చేస్తే. ఇంకా కొంతమంది మిక్సీలో వేసి చేసుకుంటారు కదా, ఆ మిక్సీలో వేసిన దానికంటే ఇట్లా చేసుకుంటే నాకు ఇష్టం అనిపిస్తుంది. ఎగిరి అవతల పడకుండా కొంచెం అంతా మెల్లమెల్లగా మనకున్నంతలా మనకు చేతనైనంతలా ఎక్కువ రుచిగా చేసుకోవడం. ఇట్లా చేసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కూర పొయ్యి మీద వేసేసుకుందాం. ఇంకా ఉల్లిగడ్డల్ని ఎంత ఖర్చు పెట్టామన్నది కాదండి ముఖ్యం, మనం ఎంత టేస్ట్ వండుకున్నామన్నది ముఖ్యం. దానికి ఓపికే పెట్టుబడి. ఒక పావు, ఇంకొక పావు నూనె పోసేసుకున్నాం కదా.
లవంగాలు, ఏలక్కాయ, బిర్యానీ ఆకు, రాతి పువ్వు. రాతి పువ్వు మంచి వాసన వస్తుంది, సువాసన. కరివేపాకు తెలుసు కదా మనది కరువు ప్రాంతం అని మీ అందరికీ. అవి మగ్గినాక ఏ మాత్రం నూనె పైకి పోకుండా ఇప్పుడు మంచి సువాసన వస్తుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి తప్పకుండా. మీకు ఇష్టమైతేనేనండి, ఏదైనా మీకు ఇష్టమైతేనే చేయండి. ఇది కొంచెం మగ్గాలి నూనెలో. ఇప్పుడంతా కొంచెం అంతా పసుపు. యూట్యూబ్ వల్ల, యూట్యూబ్ ఒక దేవుడు అన్నట్టు కదండి. ఎంతమంది టాలెంట్ ఉన్నవాళ్ళు, ఇంకా టాలెంట్ ఉన్నవాళ్ళు చాలామంది బయటికి రావట్లేదు. ఇప్పుడు మన కూర వేసేసుకుందాం. మగ్గినాయి కదా ఉల్లిగడ్డలు మంచిగా, దాంట్లో ఊరిన నీళ్ళు. ఆహా, ఎంత మంచి సువాసన వస్తుంది. వాసన వచ్చే యాప్ కూడా కనిపెడితే బాగుండు కదా, ఫ్యూచర్లో వస్తే ఏమో అది కూడా. ఎవరికున్న టాలెంట్ వాళ్ళు చూపించుకోవడానికి యూట్యూబ్ ఒక దేవుడు లాంటి వేదిక. గ్రేట్ యూట్యూబ్. కూర బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టమాటాలను ఉన్నాయి కదా, టమాటాలని కోసుకోకుండా ఇట్లా చితగ్గొట్టుకోవాలి కూరలో. ఈరోజు నేనంతా పాతకాలం పద్ధతిలాగానే చేసేస్తున్నా. ఇట్లా చితకాలంటే మీరు కొంచెం పండు టమాటాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇట్లా నలిపేసుకున్నాక ఇవి కొంచెం ఇలా కూరలో మగ్గేటట్టుగా ఉంటే మెత్తగా స్మాష్ అయిపోతాయి మంచిగా. మగ్గనిచ్చుకుందాం బాగా. మటన్కి మసాలా ప్రిపేర్ చేసేసుకుంటున్నా. ఫ్రెష్ మసాలా, ఇలాచి, లవంగ మొగ్గలు, కొన్ని మెంతులు, కొద్దిమంత సాజీరా, కొద్దిగంత జీలకర్ర రెండు కలిపి వేసేస్తున్నాను నేను. దీన్ని కొంచెం వేంపుకుందాం దోరగా. చూసిరు కదా టమాటాలు మొత్తం ఎట్లా నుజ్జు నుజ్జు అయిపోయినాయో, ఆ రసం అంతా కూరకు పడుతుంది. ఇట్లా చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు ఇష్టమైతే ట్రై చేయండి. ఇవి వేగినాయి కదా, దంచేసుకుందాం ఇప్పుడు రోట్లేసి. ఆల్రెడీ నేను ధనియాల పొడి దంచేసుకున్నా. అందులో ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వేసుకోవచ్చు అండి. నాకు టైం ఉంది కాబట్టి నూరుతున్నా, కానీ అందరికి టైం ఉండదు కదండి. అయిపోయింది, ఎత్తేసుకుందాం మసాలా. వాసన మాత్రం మామూలుగా వస్తలేదు మటన్ వాసన. ఎక్కువ మసాలాలు వేసుకోవద్దండి ఎప్పుడే కానీ, మామూలుగా ధనియాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మంచిది కదా హెల్త్కు ధనియాలు. ఏవైనా ఎంత వేసుకోవాలో అంత. చూసిరు కదా మటన్ ఎట్లా అయిందో, ఒక జిగురులాగా ప పదార్థం వస్తే కూర బాగా టేస్ట్ ఉంటుంది. నూనెలు ఎక్కువ పోయడం వల్ల టేస్ట్ రాదు. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. మటన్ మంచిగా మగ్గింది. కారాన్ని కొంచెం ముక్కలకు పట్టేదాకా కూర గ్రేవీ వస్తుంది మంచిగా మనకు. కొద్దిగా ముక్కలకు కారం పట్టేదాకా మగ్గబెట్టుకుందాం. మంచిగా మగ్గింది కదా, వాటర్ వేసేసుకుందాం. ఇక ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొద్దిగా అంతా పుదీనా చల్లి చల్లుకొని మూత పెట్టేసుకుందాం. ఇక ఉడికేదాకా తీయకూడదు మూత. నూనె అంతా పైకి వస్తుంది కదా, కూర ఉడికిందంటే నూనె బాగా పైకి వస్తుందని అర్థం. ఇంకా కుక్ చేసుకోవాలి బాగా. కూర ఉడికి ఉడికి కొంచెం అలిసిపోయినప్పుడు ఇంకా కొంచెం అంత దొడ్డుప్పు, మనం దంచి పెట్టుకున్న మసాలా. ఫస్ట్ మసాలా వేసుకుంటే కూర నలుపు వస్తుంది. కూర ఉడికి ఉడికి అలిసిపోవాలన్నమాట. ఇంకా కొద్దిసేపు ఉంచుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చూసిర్రు కదా ఫ్రెండ్స్, కూర ఉడికింది, నూనె మొత్తం పైకి వచ్చింది. నూనె మొత్తం పైకి వచ్చింది రెడ్గా అంటే కూర చూసిరా మాటలు స్టక్ అయిపోతాయి, కూర ఉడికిందని అర్థం. మనం ఎంత ఎన్ని వేసి వండునేవనేది ముఖ్యం కాదు, ఎంత రుచిగా వండుకునేవనేదే ముఖ్యం, అంతే కదా. మన అమ్మమ్మలు నాయనమ్మలు పాతకాలం పద్ధతిలో వేసిన ఏవైనా సూపర్గా ఉంటాయి. ఓల్డ్ is gold అనే అందుకే అంటారు. టమాటా చితగ్గొట్టడం అవేమో ఇప్పుడు మిక్సీలో వేసుకుంటారు కదా సూప్ లెక్క, కానీ ఇట్లా రోట్లో దంచుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు మటన్లో, మటన్ టేస్ట్ మొత్తం తినేస్తాయి ఆ మసాలాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అరుణ ఛానల్ని. ఓకేనా, దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని తమ్నేల్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నేను చేసే పద్ధతి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరే.